హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. ఇది వచ్చేసి సండే వ్లాగ్ అనమాట. సండే అంటేనే లేజీ డే, ఎలా అయినా కొంచెం బద్ధకంగా ఉంటుంది. మిగిలిన రోజుల్లో లంచ్ బాక్సుల కోసమైనా ఎర్లీ మార్నింగ్ లేగాలి. కానీ సండే ఎలాగో హాలిడే కాబట్టి ఒక హాఫ్ అన్ అవర్ అలా లేట్గా లేచినా పర్లేదు. సో పొద్దున్నే అయితే వాషింగ్కి బట్టలు వేసేస్తున్నాను. బట్టలు ఎక్కువగా మార్నింగ్ టైమ్స్లోనే వేస్తూ ఉంటాను. ఎప్పుడో ఏదైనా ఊరు వెళ్ళే పని అలా ఉన్నప్పుడు మాత్రమే నైట్ వేస్తూ ఉంటాను అనమాట. పొద్దున్నే భరత్ అయితే సైకిల్ తీసి తొక్కడం మొదలుపెట్టాడు లేచిన వెంటనే. ఇంకా బ్రష్ కూడా చేయలేదు. పిల్లలకి టైమే ఉండట్లేదు అసలు స్కూల్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి. ఇంకా మార్నింగ్ లేచి రెడీ అయ్యి స్కూల్కి వెళ్ళడము, ఈవినింగ్ వచ్చిన తర్వాత మళ్ళీ ట్యూషన్కి వెళ్ళడము, వచ్చేసరికి 8 అలా అయిపోతుంది. సో ఇంకా తినేసి పడుకుంటారు కదా, మధ్యలో ఆడుకోవడానికి ఈ సైకిల్ తొక్కుకోవడానికి టైం ఉండట్లేదు అనమాట. అందుకని ఇంకా సండే కదా ఫుల్గా ఫ్రీడమ్ అనమాట వాళ్ళకి ఈరోజు. ఇంకా ఆడుకోవడానికి వదిలేస్తాను. ఎందుకంటే పిల్లల్ని మరీ కట్టేయకుండా అప్పుడప్పుడైనా అలా ఆడుకోవడానికి ఫ్రీగా ఉంటేనే వాళ్ళు యాక్టివ్గా ఉంటారు. పొద్దున్నే బ్రేక్ఫాస్ట్కి అయితే పూరి వేస్తున్నాను. సండే కదా, మ్యాక్సిమం సండే మా పిల్లలకైతే పూరి అంటే ఇష్టం, చపాతీ కూడా. ఈ రెండిట్లో ఏదో ఒకటి వేస్తూ ఉంటాను ఎక్కువగా. ఎప్పుడైనా గారెలు అలా వేస్తాను, కానీ ఎక్కువగా ఈ పూరి చపాతీనే వేస్తాను. పూరి అయితే డెఫినెట్గా పొంగుతుంది. పూరి పొంగితేనే నాకు ఇంకొన్ని వేయాలనిపిస్తుంది అనమాట. ఫ్లాట్గా అయిపోతే అసలు వేయాలనిపించదు పూరీలు. సో పూరీలు అయితే వేసేసాను. మొత్తానికి అన్నీ పొంగినాయి, ఒకటి కూడా ఫ్లాట్గా అలా ఏం రాలేదు. మరీ రంగు వచ్చేయకుండా కొంచెం ఇలా ఉన్నప్పుడు తీస్తేనే మా వాళ్ళకి నచ్చుతుంది అనమాట. కొంతమంది అయితే ఎక్కువగా ఫ్రై చేస్తుంటారు, అవి మరీ రోస్టెడ్గా కనిపిస్తాయి, అలాగే బ్రౌన్ కలర్లోకి వచ్చేస్తాయి. అలా ఉన్న పూరి బాగోదు. సో మరీ వేగకుండా తీయకూడదు, అలా అని మరీ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేయకూడదు హై ఫ్లేమ్లో పెట్టేసి. సో ఇలా అయితేనే కొంచెం బాగుంటుంది తినడానికి. ఇంకా పూరీలోకి పూరీ కర్రీ చేస్తున్నాను అనమాట. ఇంకా పూరీ కర్రీ అంటే డెఫినెట్గా ఆలు ఇవన్నీ ఉండాలని ఏమి ఉండదు మా ఇంట్లో వాళ్ళకి. జస్ట్ ఆనియన్స్తోనే చేస్తాను ఇప్పుడు. సో ఇప్పుడు కూడా అలాగే చేస్తున్నాను. ఫస్ట్ అయితే తాలింపులన్నీ వేసేసి ఇంకా ఆనియన్స్ కొంచెం ఉప్పు కొంచెం పసుపు వేసేసి ఫ్రై చేసుకుంటాను. ఈ పూరీ కర్రీలోకి బంగాళదుంప ఈ బఠానీ ఉంటే బాగుంటుంది టేస్ట్ అయితే. కానీ మా ఇంట్లో వాళ్ళు అవన్నీ వేస్తే అసలు తినరు అనమాట. అవన్నీ ఏరి పక్కన పెడతారు. సో అందుకని ఇంకా వేయడమే మానేశాను నేను. కొంతమంది చక్కగా ఎలా వండితే అలా తినేవాళ్ళు ఉంటారు ఇంట్లో. మా ఇంట్లో మాత్రం అలా కాదు. సో వాళ్ళకి ఎలా నచ్చితే అలాగే వండుతారనమాట. వాళ్ళకి నచ్చినవి మ్యాక్సిమం వెయ్యను నేను. ఎలా ఉన్నా తినడానికి ట్రై చేస్తాను, కానీ మా ఇంట్లో వాళ్ళకి మాత్రం కొన్ని వేస్తేనే నచ్చుతుంది, కొన్ని వేయకపోతేనే నచ్చుతుంది. సో అందుకని వాళ్ళకి నచ్చినట్టే చేస్తాను మ్యాక్సిమం. అందుకని బంగాళదుంప ఇవి వేయను. మా పిల్లలు అయితే నేను ఇంకా ఎలా వేస్తే అలాగే తింటారు. ఇలాగే కావాలి అలాగే కావాలని ఏమి ఉండదు వాళ్ళకైతే. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత శనగపిండి వాటర్లో మిక్స్ చేసేసుకొని ఉండలు లేకుండా యాడ్ చేసేస్తాను అంతే. పూరీ కర్రీ కూడా అయిపోయింది. పూరీ కర్రీ ఇలా వేడిగా ఉన్నప్పుడు సర్వ్ చేసుకుంటేనే బాగుంటుంది మనకి. పూరీకి ఆ టేస్ట్ తెలుస్తుంది అనమాట. చల్లారిన తర్వాత ఎందుకో అంత టేస్ట్గా అనిపించదు పూరి అయితే.
ఏం చేస్తున్నావురా భరత్?
కడుగుతున్నా.
ఏం కడుగుతున్నావు?
ఆ? పనస? పనస పళ్ళా? పనస తొనలు.
పనస్తొనలు వస్తున్నాయి కదా బాగా ఇప్పుడు. సో పనస్తొనలు తీసుకున్నారనమాట ఈరోజు. ఇవి వచ్చేసి డజన్ అనుకుంటా, కొంచెం పెద్ద సైజులోనే ఉన్నాయి. 100 రూపీస్ అంట. మా వాడు ఇంకా తీసుకొచ్చిన వెంటనే వాటిని వాష్ చేయడం స్టార్ట్ చేశాడనమాట. ఎలా అయినా ఏవి బయట నుంచి తీసుకొచ్చినా మనం ఖచ్చితంగా వాష్ చేసుకొని తినడం బెటర్. చూడ్డానికి నీట్గానే కడిగినట్టే ఉన్నాయని అనిపిస్తాయి కానీ ఏవి తెచ్చుకున్నా కడిగి తినడమే ఆరోగ్యానికి మంచిది. ఇంకా ఈరోజు కర్రీలోకి అయితే చేపల పులుసు చేస్తున్నాను. చాలా సింపుల్ స్టెప్స్లోని చేపల పులుసు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. చేపల క్వాంటిటీని బట్టి గిన్నెని మనం కొంచెం వెడల్పుగా ఉన్నది తీసుకోవడమే రైటు. చేపలకి ఎక్కువ క్వాంటిటీ అయితే ఇంకొంచెం పెద్ద దాంట్లో చేస్తాను నేను. ఈసారి కొంచెం తక్కువ తీసుకొచ్చారు కాబట్టి కొంచెం చిన్నదే పెట్టుకున్నాను గిన్నె అయితే. ఫస్ట్ ఆయిల్ అయితే కొంచెం ఎక్కువే పడుతుంది చేపల కర్రీకి. నేను ఒక 5-6 స్పూన్ వరకు వేసాను. తర్వాత ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసుకొని వేయించుకుంటున్నాను. ఉల్లిపాయలు ఎలాగో కొంచెం ఫ్రై అవ్వాలి. ఈ లోపు అయితే ఒక మిక్సీ జార్లోకి ఒక స్పూన్ వరకు ధనియాలు, ఒక స్పూన్ వరకు జీలకర్ర, ఒక హాఫ్ స్పూన్ వరకు మెంతులు, ఈ మూడింటిని కలిపి పౌడర్లా చేసుకోవాలి. పౌడర్ అయిన తర్వాత ఇందులో ఒక 4 వెల్లుల్లి రెబ్బలు వేసేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఈ మసాలాను పక్కన పెట్టేసుకొని ఇప్పుడు చేప ముక్కలను అయితే నీట్గా కడిగేసుకొని ముందుగానే పక్కన పెట్టుకోవాలి. ఇంకా మసాలాను ఈ చేపలను కడిగేసి పక్కన పెట్టుకుంటే మనకి ఫాస్ట్గా అయిపోతుంది అనమాట చేపల పులుసు, ఎక్కువ టైం కూడా తీసుకోదు. ఇంకా ఆనియన్స్ అయితే ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోనే ఉప్పు, ఇక్కడ కల్లుప్పు వాడుతున్నాను నేను, కల్లుప్పు అని సాల్ట్ అని ఏదైనా వేసుకోవచ్చు. తర్వాత కారం మనకి పులుపు యాడ్ చేస్తాం కాబట్టి ఇందులో మనం ఆ పులుపుకి తగ్గట్టుగా కారం యాడ్ చేసుకోవాలి. కొంచెం ఎక్కువే పడుతుంది, పులుపు కారాన్ని అబ్జర్వ్ చేసుకుంటుంది కాబట్టి ఒక 4 స్పూన్ల వరకు కారం యాడ్ చేశాను. ఒక పావు స్పూన్ వరకు పసుపు కూడా యాడ్ చేశాను. ఇప్పుడు మూడింటిని ఒకసారి కలిపేసుకొని ఒక 5 నిమిషాలు వేయించుకోవాలి. ఇక్కడ మనం కొంచెం యాడ్ చేసాం కదా, తర్వాత చూసుకొని ఇంకొంచెం కారం ఉప్పు పడుతుంది అనుకుంటే అప్పుడు యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడైతే కొంచెం యాడ్ చేశాను నేను. ఇంకా చేపల పులుసులో అయితే కొంతమంది అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటుంది కదా, అదైతే వేస్తారు, కొంతమంది అసలు వేయరు. సో కొంచెం వేసుకోవచ్చు, ఎక్కువ వేస్తే అంత బాగోదు చేపల పులుసులోకి అయితే. నేనైతే వేయట్లేదు. ఇందాక మసాలా మిక్సీ పట్టుకున్నాను కదా, ఆ మసాలాని యాడ్ చేసేసుకోవాలి. ఒకసారి కలిపేసుకొని ఒక 5 నిమిషాలు ఈ మసాలాని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ముందుగా నేను చింతపండు తీసుకున్నాను కదా రసం, ఆ రసాన్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ చేప ముక్కలను బట్టి మనం చింతపండు తీసుకొని అందులో పిప్పిని తీసేసి ఆ రసం యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ రసం యాడ్ చేసేసుకొని ఒక్క మరుగొచ్చేంత వరకు మరిగించుకోవాలి. మనకి జనరల్గా ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత ముక్కలు వేస్తాం కదా, అలా వేసి కలిపినప్పుడు ఒక్కొక్కసారి ఈ ముక్క విరిగిపోయే ఛాన్స్ ఉంటుందన్నమాట. ఈ ప్రాసెస్లో చేస్తే మనకి చేప ముక్క కూడా విరగకుండా ఉంటుంది. చింతపండు పులుసు ఇలా మరుగుతున్నప్పుడు ఇప్పుడు ఇందులో మనకి కావాల్సినంత వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మనం చేప ముక్క మునిగేంత వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. అలాగే మనకి పులుసు క్వాంటిటీ ఎంత కావాలో, ఎక్కువ కావాలనుకుంటే కొంచెం ఎక్కువ నీళ్ళని యాడ్ చేసుకోవచ్చు. అలాగే చింతపండు రసం కూడా పులుపు తగ్గట్టుగా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో చేప ముక్కల్ని ఒక్కొక్కటిగా వేసేసుకోవాలి. చేప ముక్కలు అయితే మునిగాయి కదా, మనకైతే ఈ వాటర్ సరిపోతుంది. ఇంకా చేప ముక్కలని వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో బెండకాయలు కానీ వంకాయలు కానీ వేసుకుంటే బాగుంటుంది. వేసుకోకపోయినా పర్వాలేదు, ఎవరిష్టం వాళ్ళది అనుకోండి. ఇవి వేస్తే ఇంకొంచెం టేస్ట్ వస్తుంది అనమాట. నేనైతే ఇక్కడ బెండకాయలు కట్ చేసేసుకొని వేసేసుకుంటున్నాను. ఈ చేప ముక్కలతో పాటు ఈ బెండకాయలు కూడా ఉడుకుతాయి. అందులో ఉన్న మసాలా అంతా వీటికి కూడా పడుతుంది అనమాట. సో వేసేసుకొని గరిటె పెట్టకుండా ఇలా మసిగుడ్డతో పట్టుకొని కుదపాలి. మనం గరిటె పెట్టామంటే చేప ముక్క విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది కదా, అందుకని ఒకసారి ఇలా కలిపేసుకొని తర్వాత మూత పెట్టి ఉడికించుకోవాలన్నమాట. కొంచెం కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. ఆనియన్స్ ఫ్రై చేసినప్పుడు వేయలేదన్నమాట, అందుకని ఇప్పుడు వేసేసి ఇంకా మూత పెట్టేసుకొని ముక్క ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. మనకి ముక్క ఉడికిందో లేదో తెలిసిపోతుంది. ఆ పులుసునంతా పీల్చుకొని ముక్క ఈ రంగు వస్తే సరిపోతుంది. మనకి ముక్క ఆల్మోస్ట్ ఉడికిపోయినట్టే. కావాలంటే గరిటెతో కొంచెం తీసుకొని చూసుకోవచ్చు. ఇక్కడ నాకు ఉప్పు అయితే సరిపోలేదన్నమాట కొంచెం. అలాగే కొంచెం కారం కూడా తక్కువగా అనిపించింది. పులుపు వేసాం కదా, ఆ పులుపుకి కారం సరిపోలేదు అనిపించింది. అందుకని ఒక స్పూన్ వరకు కారము, అలాగే ఒక స్పూన్ వరకు ఉప్పు కూడా వేసేసుకున్నాను. ఒకసారి కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టేసి ఇంకో
ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. ఎందుకంటే మనం కారం వేసాం కదా, కొంచెం పచ్చి స్మెల్ వస్తుందన్నమాట. అందుకని తర్వాత మూత తీసేసుకొని ఇంకా ఆయిల్ పైకి తేలిపోయింది కదా, పైనుంచి కొత్తిమీర వేసేసుకొని మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. చేపల కూర అయితే రెడీ అయిపోతుంది.
ఇంక ఇప్పుడు స్టవ్ ఆపేసుకోవచ్చు. చేపల కూర అప్పటికప్పుడు తినే కంటే వండిన తర్వాత ఒక 3 గంటల తర్వాత సర్వ్ చేసుకుంటే బాగుంటుంది. అలాగే ముందు రోజు వండిన చేపల కూర తర్వాత రోజుకి చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఈ పులుసు కూడా మనకి మరీ చిక్కగా కాకుండా అలాగే మరీ పలచగా కాకుండా ఇలా ఉంటే బాగుంటుంది. సింపుల్ స్టెప్స్తో చేపల పులుసు అయితే పెట్టేసుకోవచ్చు. ఫస్ట్ టైం చేసే వాళ్ళకి కూడా బాగా వస్తుంది పర్ఫెక్ట్గా. ఇంకా నాటు గులాబీలు అయితే తెప్పించాను అనమాట. ఈ నాటు గులాబీలు మనకి ఇప్పుడు వస్తున్నాయి కదా, బాగానే దొరుకుతున్నాయి. వీటితో ఫేస్కి రోజ్ వాటర్ ప్రిపేర్ చేసుకోవచ్చు, అలాగే ఏదైనా స్వీట్స్లో కూడా వేసుకోవచ్చు. నేనైతే లాస్ట్ టైం సేమియా కస్టర్డ్ చేసినప్పుడు దానిపైన గార్నిషింగ్ కూడా యూస్ చేశాను కదా. నేనైతే గుల్కండ్ చేసుకుందామని తీసుకొచ్చాను. ఫస్ట్ అయితే ఆ తొడమలు ఉంటాయి కదా, ఆ తొడమలు తీసేసి రేకలను సపరేట్ చేసుకున్నాను. తర్వాత అన్నిటిని కడిగేసి ఒక వైట్ క్లాత్ మీద ఇలా పరిచేసుకొని ఎండలో పెట్టుకొని డ్రై చేసుకోవాలి. యాక్చువల్గా గుల్కండ్కి అయితే ఇవి సరిపోవు, ఇంకా ఎక్కువ ఉండాలన్నమాట. నేను తెచ్చుకున్నవి సర్లే ఎండబెట్టి చూద్దాము, ఎండ మళ్ళీ ఉండదు కదా అని చెప్పి ఎండబెట్టాను అనమాట. సో ఇలా డ్రై చేసుకొని ఒక డబ్బాలో వేసుకొని పెట్టుకున్నాను. ఈసారి ఇంకొన్ని తెచ్చుకున్నప్పుడు అవి కూడా కలిపి చేసుకోవాలి. ఇంకా బిస్కెట్స్ అయితే చేస్తున్నాను ఓట్స్ తోటి, హెల్తీగా కొంచెం పిల్లలకి. ఓట్స్ ఇంకా వీట్ ఫ్లోర్ రెండు ఈక్వల్ క్వాంటిటీస్లో తీసుకోవాలి. గోధుమ పిండి, అలాగే ఇందులో కొంచెం ఉప్పు, కొంచెం వంట సోడా యాడ్ చేసుకొని డ్రై ఫ్రూట్స్ మనకు నచ్చినవి యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను జీడిపప్పు ఇంకా బాదంని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. మీరు కావాలంటే పిస్తా, వాల్నట్స్ ఏవైనా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని వేసుకోవచ్చు.
మొత్తం అన్నిటిని ఇప్పుడు బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఓట్స్ని ఇలా వేసుకుంటే మనకి క్రంచీ క్రంచీగా తగులుతూ ఉంటాయన్నమాట. సో అందుకని డైరెక్ట్గా ఇలాగే వేసేసాను, ఇంకా పౌడర్లాగా ఏమీ చేయలేదు. ఇంకా ఫ్లేవర్ కోసం అయితే కొంచెం ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకున్నాను. ఇలా కలిపేసుకొని ఒక పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు వరకు నెయ్యి తీసుకున్నాను. ఇది ఇంట్లో ప్రిపేర్ చేసిన నెయ్యి, కొంచెం హార్డ్గా ఉన్నది తీసుకున్నాను, ఇంకా మెల్ట్ చేయలేదన్నమాట. ఇప్పుడు మనం ఇందులోని ఒక కప్ వరకు బెల్లం, ఇక్కడ బెల్లం పౌడర్ యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు బెల్లం పౌడర్ని ఈ నెయ్యిని ఇలా మిక్స్ చేసుకోవాలి, బాగా మెల్ట్ అయిపోవాలన్నమాట నెయ్యి. మీరు ఇదే ప్లేస్లో కావాలంటే బటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నా దగ్గర ఇంట్లో నెయ్యి ఉంది కాబట్టి నెయ్యితోనే చేస్తున్నాను. ఈ బెల్లం పౌడర్ ఏమో ఆర్గానిక్ బెల్లం పౌడర్ తెచ్చుకున్నాను బయట నుంచి, సో అదే యూజ్ చేస్తున్నాను. మీరు నార్మల్గా ఉన్న బెల్లాన్ని మెత్తగా దంచేసి అలాగైనా చేసుకోవచ్చు. ఈ రెండింటిని ఇలా బాగా కలిసేలా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఓట్స్, గోధుమ పిండి వాటిలో యాడ్ చేసేసుకోవాలి. మనకి బెల్లం స్వీట్నెస్ని బట్టి చూసుకొని యాడ్ చేసుకోండి, కొంచెం ఎక్కువ అవ్వచ్చు. నేను ఎగ్జాక్ట్గా ఒక కప్పు తీసుకున్నాను కానీ ముప్పావు కప్పు పట్టిందనమాట. కొంచెం అయితే పక్కన పెట్టేసుకున్నాను. స్వీట్నెస్ ఇక్కడ చూసుకొని యాడ్ చేసుకోవచ్చు. మొత్తం అన్నీ కలిపేసుకొని మనకి ఉండలు అయితే ఇంకా ఏమీ యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు, ఇలాగే చేసుకోవచ్చు. కాకపోతే ఇక్కడ ఉండ అవ్వట్లేదు కాబట్టి కొంచెం, అందుకని ఫస్ట్ మొత్తం అన్ని మిక్స్ చేసేసుకొని, ఎలాగో డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కాబట్టి కొంచెం ఇలా బైండింగ్ అవ్వడం కష్టం అనమాట. అందుకని చెప్పి ఇక్కడ పాలు యాడ్ చేస్తున్నాను. ఇవి కాచి చల్లార్చిన పాలేనండి, కొంచెం కొంచెంగా యాడ్ చేసుకోవాలి. ఒకసారి యాడ్ చేస్తే బాగా పలచన అయిపోతుంది, అందుకని స్పూన్తోనే యాడ్ చేస్తున్నాను నేను. కొంచెం కొంచెం యాడ్ చేసి మిక్స్ చేసుకుంటూ మనకి కావాలంటే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు అనమాట. మనకి ఉండలా అవ్వాలి, మనకి బిస్కెట్ మనం ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో వచ్చేలాగా పిండి ఉండాలన్నమాట. మనకి ఉండవుతుంది కదా, ఇలా ఉంటే సరిపోతుంది కన్సిస్టెన్సీ బిస్కెట్కి. ఇప్పుడు ఇలా ఉండలా చేసేసుకొని ఫ్లాట్గా ప్రెస్ చేసుకోవాలి. ఒక చేతితో ఫోన్ పట్టుకున్నాను కాబట్టి సరిగా బ్రష్ చేసి చూపించలేదు, అందుకని మళ్ళీ చూపిస్తున్నాను మీకు. జస్ట్ లడ్డూలా చుట్టేసుకొని రెండు చేతుల మధ్యలో పెట్టుకొని బ్రష్ చేస్తే మనకి బిస్కెట్ షేప్ వస్తుందన్నమాట. బిస్కెట్ మనకు కొంచెం లావుగా ఉంటేనే బాగుంటుంది, అందుకని కొంచెం ఈ మందంగా చేశాను. అలాగే ఎడ్జెస్లో క్రాక్స్ ఖచ్చితంగా వస్తాయండి, ఎందుకంటే మనం ఇక్కడ జీడిపప్పు బాదం యాడ్ చేసాం కదా, ఆ డ్రై ఫ్రూట్స్ వల్ల కొంచెం క్రాక్స్ వస్తాయి. వాటిని ఇలా అనుకుంటే మనకి ఆ క్రాక్స్ కూడా ఏమి ఉండవు. పాలు యాడ్ చేసాం కదా, ఈజీగా క్రాక్స్ కూడా కవర్ అవుతాయి. మనకి బిస్కెట్ ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నెని పెట్టేసుకొని దాంట్లో ఒక స్టాండ్ పెట్టుకొని మూత పెట్టేసుకొని ప్రీ హీట్ చేసుకోవాలి ముందుగానే. మనకి గిన్నె బాగా హీట్ అయితేనే బిస్కెట్స్ బాగా కుక్ అవుతాయి. ఇప్పుడు మనం స్టవ్ మీద పెట్టిన గిన్నెకి సరిపడా ఒక ప్లేట్ని తీసుకొని నెయ్యి అప్లై చేసేసుకొని, బటర్ కానీ నెయ్యి కానీ ఇలా అప్లై చేసేసుకొని దాంట్లో బిస్కెట్స్ని పెట్టేసుకొని ఆ గిన్నెలో పెట్టుకోవాలి. ఇక్కడ ఎన్ని పడతాయో ఎగ్జాక్ట్గా అన్ని పెట్టుకోండి. ఇక్కడ నేను చేసినవి అయితే ఫస్ట్ రౌండ్కి ఒక 8 పట్టినాయి. కొంచెం గ్యాప్ ఇచ్చే పెట్టుకోవాలి. గిన్నె అయితే ఆల్రెడీ ప్రీ హీట్ అయిపోయింది. ఇప్పుడు గిన్నెలోకి ఆ ప్లేట్ని ప్లేస్ చేసేసుకోవడమే.
ఈ బిస్కెట్స్ కుక్ అవడానికి కూడా పెద్దగా టైం ఏం పట్టదండి మనకి. ఒక 20-25 మినిట్స్ కుక్ అయిపోతుంది. మూత పెట్టేసుకొని 25 మినిట్స్ తర్వాత తీసి చూస్తే బిస్కెట్స్ కుక్ అయిపోయినాయి. కొంచెం కలర్ చేంజ్ అవుతాయి, మనకి అప్పుడు అర్థమైపోతుంది అనమాట కుక్ అయినాయి అని. ఇవి అన్నీ తీసేసుకొని దాంట్లోనే కొంచెం నెయ్యి వేసేసి మిగిలినవి కూడా వేసేసుకున్నాను. ఇక్కడ నేను చేసినవి అయితే ఒక 15 బిస్కెట్ల దాకా అయినాయి ఈ సైజు చేసుకుంటే. మీరు కావాలంటే ఇంకొంచెం పెద్ద సైజు కూడా చేసుకోవచ్చు. నేను పిల్లలు తినడానికి వీలుగా ఈ సైజులో చేసుకున్నాను.
పిల్లలు స్నాక్స్ అడిగినప్పుడు ఒక 2 బిస్కెట్లు ఇస్తే సరిపోతుంది. మనం హెల్తీగానే చేసాం కాబట్టి బెల్లం యూస్ చేసి ఇవి స్టోర్ చేసుకోవచ్చు కూడా ఎక్కువ రోజులు, ఒక 1 మంత్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక గ్లాస్ జార్లో వేసుకొని చక్కగా పిల్లలు అడిగినప్పుడల్లా ఇది చేయొచ్చు అనమాట. ఓన్లీ గోధుమ పిండితో కూడా బిస్కెట్లు చేశాను ఒకసారి. సో ఆ వీడియో అయితే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూసేయండి. ఇంకే బిస్కెట్స్ని అయితే ఒక గ్లాస్ జార్లో స్టోర్ చేసుకున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. తింటుంటే ఆ డ్రై ఫ్రూట్స్, ఆ ఓట్స్ క్రంచీనెస్ చాలా బాగుంది టేస్ట్ అయితే. మా పిల్లలకు కూడా చాలా నచ్చినాయి. సో ఇదండి ఈరోజు వీడియో. I hope మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే చిన్న లైక్ ఇచ్చేయండి. మీరు ఇచ్చే లైక్ ఇంకొన్ని వీడియోస్ చేయడానికి నాకు మోటివేషన్లా ఉంటాయి. అలాగే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే పక్కన ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేస్తే నేను వీడియో పోస్ట్ చేసిన వెంటనే నోటిఫికేషన్స్ అన్నీ మీ వరకు వస్తాయి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు keep watching Sandhya Homemade. Thank you so much for watching.